నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
నామినేషన్లకు పలువురు అభ్యర్థులు దాఖలు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు పకడ్బందీ. వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండలం తాడిపత్రి గ్రామంలో శనివారం గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా పలువురు అభ్యర్థులు నామినేషన్లు వేయడం జరిగింది. దీనిలో భాగంగా పి లోకారెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. ఆయన వెంట పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఆదేశాల మేరకు నామినేషన్ వేసే గ్రామ పంచాయతీల వద్ద పోలీసుల అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నామినేషన్ల పర్వం సాగింది. కెమెరా పర్సన్ కేపీ రెడ్డితో M D Nazeer, S R seven T V news, Gopalpet.
Wanaparthy జిల్లా గోపాల్పేట మండలం తార్పర్తి గ్రామంలో ఎన్నికల సర్పంచ్ ఎన్నికల పరంగా ప- నడుస్తున్న కార్యక్రమంలో ఈరోజు ఆ, తార్పర్తి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఎన్నికల అధికారులు ఉన్నారు. వాళ్ళని అడిగి ఎంతమంది నామినేషన్ వేసిండ్రో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నిలబడండి మీరు. తీసుకోండి, తీసుకోండి. ఒకసారి మీ చేతిలో. ఈరోజు నామినేషన్ ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. ఆ, వారు ఏ విధంగా అనుకుంటున్నారు? ఒకసారి చెప్పండి.
గ్రామ పంచాయతీ పేరు లోకారెడ్డి. రెండు వేల ఒకటి రెండు వేల ఆరు వరకు నేను సర్పంచ్. ఇప్పుడు మాజీ సర్పంచ్. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ జనరల్ రావడం జరిగింది. మంచి పరిణామం. ఈ రోజు గ్రామంలో కొన్ని మౌలిక వసతులు మంచి బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని డ్రైనేజీ వ్యవస్థ ఒకటి సమస్య ఉంది. మరి ముఖ్యంగా త్రాగునీరు చాలా ఇబ్బందిగా ఉంది. వాటర్ లైన్లు అన్ని కొలాప్స్ అయిపోయినవి. సిమెంట్ ఎప్పుడో యాభై ఏళ్ళ సంవత్సరంలో యాభై సంవత్సరాలు అయ్యేసి దాన్ని ఇప్పుడు ఎమ్మెల్యే గారి చొరవతో, వారి అండతో, ముఖ్యమంత్రి గారి కాంగ్రెస్ పార్టీ అభి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకై చేస్తా ఉన్నారు. మేఘారెడ్డి ఎమ్మెల్యే మేఘారెడ్డి చొరవతోటి నా గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే నా ఆశాకల్పన. తప్పకుండా ఈ గ్రామాన్ని మా పెద్ద ఎత్తున మంచి వసతులతోటి ఆ, తీర్చిదిద్దా. ఐదు ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా నేను గెలవాలనే ఆలోచనతో మా ప్రజలను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు డ్రైనేజ్ విషయము కొద్దిగా చాలా ఇబ్బంది ఉంది. ఆ డ్రైనేజ్ విషయాన్ని కానీ, మూల ఈ వాటర్ లైన్ ఆ, తాగునీటి సమస్య కానీ, మిగతా యూత్ యూత్ యూత్ను కానీ యూత్ కానీ వాళ్ళు సహకరించి, ప్రజలకు సహకరించి, వాళ్ళతోటి అండగా ఉండి ము- మంచి పనులు చేసి, వాళ్ళ మన మా తాడిపర్తి గ్రామ ప్రజలతోటి మంచి మమేకంగా ఉండి నేను కష్టపడి వాళ్ళకు తోడుగా ఉంటాను అని కోరుకుంటూ ఈ మా ప్రజలు కూడా నన్ను గెలిపించాలని కో- కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా చాలా కొన్ని పనులు ఉన్నాయి. అది తప్పకుండా అది నేను ఛాయశక్తుల కష్టపడి నేను ఎమ్మెల్యే గారి చొరవతోటే తప్పకుండా ఈ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికే నేను ఆ, సంకల్పించిన. తప్పకుండా ఎ- ఎన్ని విధాలైనా, ఎంత కష్టమైన అందరితో మమేకమయ్యి, అధికారులతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ, గవర్నమెంట్తో కానీ, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో కానీ, మేఘారెడ్డి ఆశీస్సులతో కానీ, చిన్నారెడ్డి గారి ఆశీస్సులతో కానీ అందరితో మమేకమయ్యి ఈ గ్రామ అభివృద్ధికి నేను తోడ్పాటు చేసుకుంటానని నా- నా నమ్మకం ఉంది. తప్పకుండా నన్ను నా ప్రజలు కూడా నమ్ముతారు. నమ్మి నమ్మి నన్ను గెలిపిస్తే తప్పకుండా ఈ గ్రామానికి ఆరు నిమిషాలు కష్టపడతా. ఆరు నిమిషాలు కష్టపడి కూడా వాళ్ళకి అండగా ఉండి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను. Thank you sir.
Police వారి సహకారంతో ఎన్నికల పర్వం సజావుగా నడుస్తుంది. కెమెరా పర్సన్ ఆ, కే కేపీ రెడ్డితో ఎండి నసీర్, గోపాల్పేట్ మండల రిపోర్టర్.